మేము ఏ రోజైనా ఏ వ్యక్తి పేరైనా ఎత్తానండి. నేను ఎస్పెషల్గా నేను ఒక బైబిల్ ఓపెన్ యూనివర్సిటీలో ఈ హైకమాండ్లో మేము ఉంటూ ఏమండి ఒక జాయింట్ డైరెక్టర్ స్థానంలో ఉండి ఏ వ్యక్తి పేరు ఎత్తి చెప్పి మేము దూషించని చెప్పండి చెప్పండి. ఏ సేవకుడైనా పలానా సేవకుడు ఏమండి అని మే నేను ఎస్పెషల్గా ఎవరినైనా అనలేదు. సేవకుల పేరే ఎత్తి వాళ్ళు ఎన్నో మాట్లాడుతున్నారు, ఎన్నో హేళన చేస్తున్నారు, నా బొమ్మలు కూడా వేసుకుంటున్నారు. సరే వేసుకోండి, ఏమండి నన్ను ఆఖరికి బిచ్చగాడు కూడా వేశారు. ఓకే హ్యాపీ, నా యేసుప్రభు కోసం బిచ్చగాడు నేనైనా నాకేం సంతోషమే, నాకేం ఇబ్బంది లేదు. సరే నన్ను మీరు చెడ్డగా ఎన్నైనా చిత్రీకరించుకోండి, తప్పు లేదు, నాకేమీ నాకు దానివల్ల వచ్చే బాధ కూడా లేదు. కానీ ఒక లేని దాన్ని ప్రజల మధ్య సృష్టించి ద్వంద్వ వైఖరితో కేవలం తమ సిద్ధాంతాలను కాపాడుకోవడం కోసం ఆ సిద్ధాంతాన్ని నిలబెట్టుకోలేక బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. తప్పు కదరా సోదరులారా, తప్పు కదా. ఏమండి యేసు ప్రభు కోసం నిజంగా కించపరచడం నాకేమైనా కంకణం కట్టుకున్నానా? నేనేమైనా మతోన్మాదినా, మత ఛాందసవాదినా? బైబిల్ గురించి యేసు ప్రభుని ఏదో తక్కువ చేసేయాలి, యేసు ప్రభుని చెడ్డగా చేసేయాలి, నాకేం వస్తుందండి దానివల్ల? నా ప్రభువుని నేను గనపరచాలని అనుకుంటాను. నా ప్రభు పుట్టుకే పవిత్రమైందని నిరూపించిన వాడిని నేను ప్రజల మధ్య. అలాంటిది నా ప్రభువుని కించపరిచి మాట్లాడతానా నేను? మాట్లాడడం వెనక ఎందుకు మాట్లాడాను దాని వివరణ ఇస్తున్నాను. ఆ రోజు వివరణ మొదటి నుంచి చివరి వరకు పూర్తిగా వినకుండా చాలామంది సోదరులైన వారు గలిబిలి చేసి అపార్థం చేసుకుంటున్నారండి. ఉద్దార్రా సోదరులారా, ఉద్దార్రా, మనం క్రైస్తవులం.